వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చేసిన భారీ లిక్కర్ స్కామ్లో 2 ఛార్జ్షీట్లు దాఖలు చేసింది సిట్. మూడో ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి సిద్ధమవుతూ ఉంది. మూడో ఛార్జ్షీట్లో ఎవరెవరి పేర్లు నమోదు చేసే అవకాశం ఉంది, ఇంకా ఎవరిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. నిన్న ఈరోజు తనిఖీలు చేస్తున్న సిట్కి ఇంకొన్ని ఆధారాలు లభ్యమవుతూ ఉన్నాయి. వాటన్నింటిని వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు అంకమ్మరావు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
లిక్కర్ స్కామ్లో ఇప్పుడు 2 ఛార్జ్షీట్లు దాఖలు చేసిన సిట్ మూడో ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి సిద్ధమవుతూ ఉంది. ఈరోజు నిన్న తనిఖీల్లో ఇంకా అనేక గుట్టురట్లు రట్టవుతూ ఉన్నాయి. ఎవరెవరి పేరు మీద ఛార్జ్షీట్ దాఖలు చేసే అవకాశం ఉంది, అసలు లబ్ధిదారుడు చేర్చే అవకాశం ఉందా లేదా?
ఇప్పుడు ఈ మద్యం కుంభకోణం కనుక మనం ఒకసారి పూర్వపరాలు పరిశీలిస్తే వాస్తవంగా మీరు అన్నట్టు 2 ఛార్జ్ షీట్లు పెట్టారు. మూడో ఛార్జ్ షీట్ అంటే అందుట్లో జగన్మోహన్ రెడ్డి అక్కడక్కడ పెట్టారు తప్ప నిందితుడిగా పెట్టలేదు. ఇంకా ఇప్పుడు మూడో ఛార్జ్ షీట్లో నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఎవరైతే అదుపులో తీసుకున్నారో మిథున్ రెడ్డితో సహా వాళ్ళందరి పేర్లు దీంట్లో ఉంటాయి. తదుపరి ఎట్లా చేయాలి అనే దాని మీద ముందుకెళ్తారని అయితే నేను భావిస్తున్నా. నిన్న ఈరోజు జరుగుతున్నటువంటి తనిఖీలు కనుక మనం ఒకసారి చూసుకుంటా ఉంటే చిత్తూరులో సిఎంఆర్ సంబంధించినటువంటి కంపెనీకి వెళ్ళి తనిఖీలు చేస్తున్న సందర్భంగా అక్కడ విజయానందరెడ్డికి సంబంధించినటువంటి కంపెనీ బేవరేజ్కి సంబంధించినటువంటి వివరాలు బయటికి రావటం, అలాగే ఇక్కడ హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో తనిఖీలు నిర్వహిస్తూ ఉంటే ఇన్ఫ్రాకు సంబంధించినటువంటి ఒక కంపెనీ, అది ఎవరిదే అంటే డైరెక్టర్గా సజ్జల భార్గవరెడ్డి, ప్రద్యుమ్న ఉన్నటువంటి విషయాలు కూడా ఇప్పుడు వెలుగు చూపుతూ ఉన్నాయి. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఇది మనం మొట్టమొదటి కూడా దీని గురించి మాట్లాడుతూనే ఉన్నాం, ఒకరితోటి చేసినటువంటి వ్యవహారం అయితే ఇది కాదు. రెండవది, కొన్ని వేల కోట్ల రూపాయలు, రమారమి 50-60 వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది ఇక్కడ
ప్రాథమిక అంచనా.
ప్రాథమిక అంచనా. ఎందుకంటే దానికి 3750 కోట్ల రూపాయలు ఎవరైతే మద్యం తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు కమిషన్ రూపేణా తీసుకున్నారో అదే 3750 రూపాయలు. అలా కాకుండా వీళ్ళు మద్యం తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు తీసుకొని నాసిరకం మద్యం తయారు చేసేసి దాన్ని చంద్రబాబు నాయుడు గారు స్వయంగా శాసనసభలో చెప్పారు, 654 మద్యం దుకాణాల్లో ఎలాంటి బిల్లులు చూపించకుండా అమ్ముకున్నారు అని చెప్పని. మరి ఈ లెక్కన మీరు ఒకసారి గమనిస్తే ఇది ఏ స్థాయిలో ఉందో, ఎన్ని వేల కోట్ల రూపాయలు కుంభకోణం అనేది మనకు స్పష్టంగా అర్థమైపోతూనే ఉంది. నాకు తెలిసినంతవరకు ప్రపంచంలో ఈ మద్యానికి సంబంధించి ఇంత పెద్ద కుంభకోణం మాత్రం ఇంకోటి ఉంటుందని అయితే నేను భావించట్లా. ఇవాళ చూస్తూ ఉంటే ఈ ఏదైతే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఉన్నాడో, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అంశం కనుక మనం తీసుకుంటే అతని మీద ఈ ఒక్కటే కాదు, అతని మీద ఈ ఒక్కటే కాదు, ఇంతకుముందు పులివర్తి నాని గారి మీద ఎన్నికల సందర్భంగా హత్యా ప్రయత్నం అనేది అభియోగంతో అతను విదేశాలకు పారిపోతూ ఉంటే లుకౌట్ నోటీసులు ఉన్న సందర్భంగా అతను అదుపులో తీసుకున్న సందర్భం కూడా మనకు తెలుసు. కానీ ఆ కేసు ఇంతవరకు ఏమైందో కూడా అర్థం కాని పరిస్థితి. అంటే ఇట్లాంటి కొన్ని అది సంబంధించినంతవరకు మరి ఆ రోజు పోలీసులు ఎట్లా వ్యవహరించారు, ఏంటి వాళ్ళ మీద చర్యలు ఏంటి అనేది ఇప్పుడు కూడా సరైన సమాధానాలు అయితే లేవు దాని మీద. ఎందుకంటే ప్రత్యక్షంగా కనపడుతుంది, చావంతుల దాకా వెళ్ళి వచ్చాడు ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యుడు పులివర్తి నాని గారు. మరి ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరి పేర్లన్నీ బయటకు వస్తున్నాయి, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు. ఏ స్థాయిలో వీళ్ళు చేయగలరు అని చెప్పని నిన్నటిదాకా అందరికీ అనుమానం ఉంది. అనుమానం ఉన్న దాన్ని పటాపంచలు చేస్తూ ఈ సిట్టు వాళ్ళు చాలా నిదానంగా హడావుడి ఎక్కడా పడకుండా ఒక్కొక్క వ్యక్తి పేరు బయట పెట్టారు అంటే వాళ్ళకు సంబంధించినటువంటి పూర్వాపరాలతో పాటు ఏ అయితే వాళ్ళ మీద అభియోగాలు అయితే ఉన్నాయో దాన్ని పూర్తి ఆధారాలతోటి మాత్రమే ఈరోజు వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. ఇది గమనించుకోవాలి. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని కారాగారంలో కనుక పెడితే న్యాయస్థానం ముందు ఇదిగో వీళ్ళు ఫలానా వీళ్ళు ఫలానా అని చెప్పే పని లేకుండా, వాళ్ళు బయటికి వెళ్ళే విధంగా లేకుండా స్పష్టంగా ఫలాని రోజు ఫలాని చోట గూగుల్ టేక్అవుట్ ద్వారా వీళ్ళ దగ్గరికి ఈ ధనం చేరింది, దీని నుంచి ఇక్కడ ఫలానా చాట పంపించారు, దీంట్లో పాత్రదారులు వీళ్ళు, సూత్రధారులు వీళ్ళు అని చెప్పని స్పష్టంగా ఆధారాలతో సహా ఈరోజు న్యాయస్థానానికి ఇస్తుంది. అదేవిధంగా మీరు అన్నట్టు ఇప్పుడు మూడో ఛార్జ్ షీట్లో కూడా మిథున్ రెడ్డితో పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కావచ్చు, ఈ ప్రద్యుమ్న అనే వ్యక్తి కావచ్చు, లేదంటే విజయానంద రెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళందరి పేర్లు కూడా దాంట్లో ఉంటాయని అయితే నేను నిస్సందేహంగా చెప్పగలను.
ఇదే ఫైనల్ ఛార్జ్ షీట్ అంటారు, ఇంకో ఛార్జ్ షీట్ చేసే అవకాశం
ఇది ఎట్లాగవుతుంది? ఇదే ఎట్లా అవుతుంది? రేపు పొద్దు నారాయణ స్వామి మీద పెట్టాలా, విజయసాయి రెడ్డి మీద పెట్టాలా, ఆ తర్వాత కదా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి లేకుండా ఉంటే దీనికి పరిపూర్ణ ఎలా అవుతుంది? కాకపోతే మనందరికీ తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు, ఈ మద్యం కుంభకోణంలో సూత్రధారి, పాత్రధారి, సర్వాంతర్యామి జగన్మోహన్ రెడ్డి అనే విషయం అందరికీ తెలుసు. కానీ న్యాయస్థానానికి కావాల్సింది మీరో నేనో చెప్తే కాదు కదా, సాక్ష్యాధారాలు కావాలి.
సాక్ష్యాధారం.
కాబట్టి ఆ సాక్ష్యాధారాల కోసమే ఇప్పటి వరకు వీళ్ళు ఈరోజు నాకు తెలిసినంత వరకు విచారణ అయితే పూర్తయిపోయింది, సాక్ష్యాధారాలు కూడా సేకరించారు. దాన్ని హడావుడి పడకుండా ఒక్కోళ్ళ అంశాలన్నీ బయటకు తీసుకొచ్చేసి మామూలు చతురంగ బలాలందరినీ నిర్వీర్యం చేసిన తర్వాత రాజును పట్టుకుంటే ఎలా ఉంటుందో, ఇక్కడ దీనికి సంబంధించిన ఈ మద్యంలో కుంభకోణంలో సంబంధించిన నేను ఉదాహరించిన పేర్లు అందరితో పాటు ఈరోజు మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఎవరైతే ధనంజయ రెడ్డి ఉన్నాడో, కృష్ణమోహన్ రెడ్డి ఉన్నాడో, బాలాజీ గోవిందప్ప ఉన్నాడో, అలాగే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నాడో, లేకపోతే సజ్జల శ్రీధర్ రెడ్డి ఉన్నాడో, మరి ఇప్పుడు చూసుకుంటామంటే మిథున్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కావచ్చు, శ్రీనివాస నాయుడు కావచ్చు, మరి నారాయణ స్వామి విషయం బయటకు వస్తుంది, విజయసాయి రెడ్డి విషయం బయటకు వస్తుంది.
మరి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ కూడా దోషులే కదా. ఇప్పుడు మాకు సంబంధం లేదని చెప్పిన నారాయణ స్వామి అయితే కుదిరే పని కాదు. నువ్వే దానికి శాఖ మంత్రివి, నేను సంతకం పెట్టానన్నావు, సంతకం పెట్టిన తర్వాత నువ్వు ఇటు గ్యారంటీకి ఇరుక్కోవాల్సిందే. మరి మిగిలిన వాళ్ళు దాంట్లో లబ్ధిదారులు. రెండోది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఈ డబ్బుల్ని ఎక్కడెక్కడ ఎలా తరలించాలనేది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి చూసుకున్నారనేది స్పష్టమైన ఆధారాలు ఈరోజు సిట్ సేకరించి న్యాయస్థానం ముందు ఉంచింది కాబట్టి ఆ రోజు జరిగిన డబ్బు నాదే అని చెప్పిన ప్రద్యుమ్న క్లెయిమ్ చేసుకుని ఉన్నాడు కాబట్టి ఈ వివరాలన్నీ బయటకు అవుతారు. ఇప్పుడు ఒక మూట దొరికిద్ది, దాంట్లో 10 కోట్ల రూపాయల డబ్బులు ఉంటాయి, నాది అంటే ఎట్లా సరిపోతుంది? ఆ 10 కోట్లు నీకు ఎక్కడికి వచ్చినాయి?
అన్నీ నిరూపించాల్సిన బాధ్యత సిట్ మీద ఉంది.
నిరూపించాల్సిన బాధ్యత ఎవరైతే ఉందో వాళ్ళకే ఉంది కాబట్టి ఆ అంశాలు కూడా బయటకు వస్తాయని అయితే నేనైతే భావిస్తున్నా. ఇప్పుడు వీళ్ళు ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు నిన్న చూసాము, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి పిఏ ఎవరైతే ఉన్నారో అతను ఒక్క రోజులోనే మళ్ళీ సిట్టు వాళ్ళ మీద బెదిరిస్తున్నారు అని చెప్పని న్యాయస్థానానికి విరమించుకున్నాడు. మరి ఇంకా వీళ్ళు చూస్తా ఎందుకు ఊరుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అతను బెయిల్ని వెంటనే రద్దు చేయమని చెప్పి కోరాలి కదా. ఇలాంటి అంశాలన్నీ కూడా ఉన్నాయి. కొన్నేమో అద్భుతంగా పనిచేస్తున్నారు, కొన్ని సాట్లేమో అలసత్వంగా ఉన్నారు. అంటే అది కావాలని వ్యూహాత్మకంగా వెళ్తున్నారా అనేది మనకైతే అర్థం కావట్లేదు. ఏంటంటే కూలంకుషంగా మొత్తం పరిశీలించిన తర్వాత చక్కగా ఎక్కడా ఎవరికి వెలుసుబాటు రాకుండా ఒక్క వ్యక్తిని కూడా వీళ్ళు అదుపులో తీసుకుంటే అతను బయటికి వెళ్ళే పని లేకుండా ఈరోజు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అదుపులో తీసుకుంటున్నారు కాబట్టి వీళ్ళు స్పష్టంగానే ఒక అవగాహనతో ముందుకెళ్తున్నారు అయితే మనకైతే అనిపిస్తూ ఉంది. ఇలాంటి కొన్ని బిస్కెట్లు వేస్తున్నారో అనిపిస్తుంది నాకైతే. ఒకళ్ళొకళ్ళు వదిలిపెట్టినా లేకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకోపోయినా ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే కావాలని చేస్తున్నారేమో, అసలైన లబ్ధిదారుల కోసం మాత్రం పూర్తిగా అష్టదిగ్బంధనం చేశారని అయితే మాత్రం నేను చెప్పగలను.
సిట్ వేగవంతంగా దర్యాప్తు చేస్తూ వ్యూహాత్మకంగా పనిచేస్తూ మూడో ఛార్జ్షీట్లో మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడుల పేర్లు ప్రస్తావించే అవకాశం ఉందని, అలాగే నాలుగో ఛార్జ్షీట్లో నాటి ఉప ముఖ్యమంత్రి, ఆబ్కారీ మంత్రి, ముఖ్యమంత్రి ఈ రెండు పేర్లను కూడా చేర్చే అవకాశం ఉందంటూ ఈ లిక్కర్ స్కామ్ నుంచి ఎవరు తప్పించుకోలేరని సిట్ అంత అద్భుతంగా పనిచేస్తోందంటూ విశ్లేషించిన అంకమరావుకి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.